Hi friends, welcome back to my channel. నేను వీడియో ఏంటంటే ఇంటి దగ్గర వెజిటబుల్స్ చెట్లు అనేది నాటానండి. బెండి నాటాను చూడండి. కనీసం ఇప్పటికీ హైట్కి ఒక ఫోర్ కిలోస్ వరకు వచ్చి ఉంటుందండి. అలాగే వంకాయ, తెల్ల వంకాయ అండి ఇది. ఒక మూడు నాలుగు కాయలు వచ్చాయి ఇప్పటికీ. ఇంకా హైట్ వస్తూనే ఉంటుందండి ఇది. చాలా హైట్ పెరుగుతుంది చెట్టు. కాయలు అయితే చాలా బాగా వస్తుంది. బెండి కూడా చూడండి, కొన్ని చెట్లే అయినా కానీ బాగా వస్తున్నాయి. ఇలా మనం ఇంటి దగ్గర నాటుకున్నాం అనుకోండి, మనకు ఫ్రెష్గా ఉంటుంది. ఇంటి దగ్గర అయితే తాజాగా బాగుంటాయండి. ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉన్నా కానీ ఇన్ని చెట్లు ఉంటే కూడా చాలు. దీనిలో మిర్చి వచ్చి విత్తనాలు చల్లానండి, మలిచాయి. అది కూడా నాటాను. చూస్తామండి అది కూడా ఎలా వస్తుందో. ఇంకా ఇక్కడ చిరుకూర వేసానండి, ఒక ఫైవ్ డేస్ అవుతుంది. అలాగే బెండి కూడా పెట్టాను చూడండి. అక్కడ క్లోజ్ అయ్యాలకు ఇవి వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇది స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పి నేను కొద్ది చెట్లే పెట్టుకున్నాను బెండి. ఇవి కొన్ని చెట్లు ఉంటే చాలా అండి, చాలా కాయలు వస్తాయి. టూ డేస్కి ఒకసారి తీస్తూ ఉంటే ఇప్పుడు చూపించాను కదా, అలా వస్తుంటాయి. ఇక చిక్కుడుకాయ, చిన్న చిక్కుడే అండి ఇది. హైట్ తక్కువ ఉంటుంది చిక్కుడు చెట్టు, అల్లుకోదు కానీ కాయలు వస్తాయి. ఇక్కడ కూడా చిరుకూరాకు వేసాను. ఇంకా ఇది వచ్చి పాలకూర. ఇంకా ఇది వచ్చి గోంగూర వేసానండి. కొద్ది కొద్ది పెట్టాను, ఎక్కువ చెట్లు వచ్చేసాయండి. అవి తెలియలేదు విత్తనాలు. ఇక చిక్కుడు చెట్లు వచ్చి ఇవి పెట్టానండి. మనము ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఉంటే కూడా ఇంటి దగ్గరే తాజాగా ఇలా చేసుకోవచ్చండి. ఇంకా చూసారు కదా, కరివేపాకు ఫ్రెష్గా ఉంటుందండి కరివేపాకు ఇంటి దగ్గరే. ఇది వచ్చి హైట్ వచ్చేసింది చెట్టు, కానీ ఆకులు బాగాలేదని చెప్పి మా హస్బెండ్ వచ్చినప్పుడు కట్ చేయించేసామండి. ఇది కట్ చేసిన తర్వాత బాగా వచ్చింది చూడండి, తాజాగా చాలా చాలా సూపర్గా ఉంది. ఇంకా నిమ్మ చెట్టు అండి. ఇంకా ఇది జామ చెట్టు, మా బాబు నాటాడు. ఇది వచ్చి మా పాప నాటిందండి. ఫస్ట్ దీనికి ఇలా ఆకులు అనేది ఇలా వచ్చేసేదండి, రోగం వచ్చింది అందుకని చెప్పి ఆ చెట్టుకు వచ్చానండి. అది కట్ చేసాము. కట్ చేసిన తర్వాత ఇలా బాగా ఫ్రెష్గా వచ్చిందండి. మళ్ళీ ఈ చెట్టుకు అల్లుకొనింది కాబట్టి ఈ చెట్టుకు కూడా అంతా చూడండి ఆకులు ఎలా ఉన్నాయో. ఇలా ఉంటే మనకు కాయలు అనేది రాదండి, అందుకని చెప్పి కట్ చేసేసాను. ఇంకా ఇది చూడండి, ఇంకా కాయలు వస్తుంది. అలాగే చెరుకు కూడా వేసుకున్నానండి. ఇంటి దగ్గర కావాలంటే అప్పుడు పిల్లలు తీసుకొని తినచ్చు కదండి, అందుకని చెప్పి చెరుకు వేసాను. ఇది ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. కట్ చేస్తూ ఉంటే ఇలా వస్తూనే ఉంటుందండి. మనకి ఇంకా ఫ్రెష్గా కావాలంటే ఒక చెరుకు తీసి కట్ చేసి వేరే ప్లేస్లో నాటితే చాలా బాగా వస్తుందండి. దీంట్లో నల్ల చెరుకు అండి ఇది, చూసారు కదా, ఇది వచ్చి నల్ల చెరుకు.
ఇది చూడండి, ఇది నల్ల చెరుకు. ఇది వచ్చి మామూలు చెరుకు అండి. ఇది చాలా మెత్తగా ఉంటుందండి ఈ చెరుకు. చూసారు కదా, ఇది చాలా మెత్తగా ఉంటుంది. ఇది కొద్ది గట్టిగా ఉంటుంది. ఇంకా అలాగే పూల మొక్కలు కూడా అంటే నేను ఇంటి దగ్గరే పెంచుకుంటాను. శంకు పూలు ఈశ్వర స్వామికి చాలా ఇష్టమైన శంకు పూలు అండి. అది వచ్చి తెలిసిందే కదండి, షుగర్ చెట్టు అక్కడ కనపడుతుంది కదా. షుగర్ ఉన్న వాళ్ళు ఈ ఆకు తింటే షుగర్ తగ్గుతుందండి. ఇంకా మందార పువ్వులండి, ఇంకా శంకు పూలు. ఇది వచ్చి కాకడాలు, ఇంకా ఎక్కువ కాసేది, ఇప్పుడు తగ్గింది కాకడాల చెట్టు. చూసారు కదా తులసమ్మ, ఇది ఒక చెట్టు అండి. ఒక తామర చెట్టు కూడా నాటాను చూడండి. అలాగే ఇది నూరు పండుగ చాలా మంచిదండి. బచ్చలాకు రెడ్ అలాగే గ్రీన్ రెండు కలర్లు మిక్స్ చేసి నాటాను చెట్లు, రెండు చెట్లు ఇక్కడ కూడా నాటాను. ఇక్కడ పత్తి చెట్టు నాటి అలాగే ఇది బచ్చల చెట్టు నాటాను. ఇది మందారపు చెట్టు, ఇది ఐదు రేకుల మందారం అండి. ఇది ఒక మందారం చూసారు కదా. ఇది వచ్చి నల్లేరు అంటే అలోవెరా. ఇంకా రామ సీతాఫలాలు చూడండి ఎన్ని ఉన్నాయి. ఇంకా చాలా తీసేసామండి, వీడియో తీయలేదు అప్పుడు, చాలా కోసేసి ఇచ్చేసాను అనమాట. ఇది ఇంకా టూ డేస్ పోతే బాగా తీరుతుందండి. ఈరోజు కొన్ని కోచా కోసాను, చూపిస్తాను.
మా చెట్లో కాసిన సీతాఫలాలండి, రామ సీతాఫలము. ఈరోజు ఇవి కోసానమాట, ఒక మూడు కాయలు. ఇవి మూడు వచ్చి నిన్న కోసానండి. చెట్లనే మాగిపోయిందండి, ఇది చెట్లనే మాగిపోయింది. చాలా టేస్టీగా చాలా సూపర్గానండి, హెల్త్కి చాలా చాలా మంచిదండి. చాలామందికి పిల్లలకి తెలియదు కూడా, ఇప్పుడు జనరేషన్ పిల్లలకి తెలియదు రామ సీతాఫలం అంటే ఏంటో కూడా.
చెట్టు ఇప్పుడిప్పుడే కాయలు వస్తుంది. లాస్ట్ టైం చాలా బాగా వచ్చింది, ఇప్పుడిప్పుడే పిందులు వస్తున్నాయి.
తులసమ్మ అండి. ఇంకా తమలపాకు చెట్టు చూడండి. అంటే ఇదొక రకం తమలపాకు చెట్టు చూసారు కదా, ఇదొక రకం అండి. ఇది చాలా బాగా వచ్చింది. ఇక తులసమ్మ అలానే మళ్ళీ ఆ తొ తొట్టులోనే వచ్చాయండి. ఇక ఉసిరి చెట్టు చూసారు కదా, ఉసిరి చెట్టు. ఇది కూడా అలవేరా, అలవేరా అండి. ఇక నేను దేవుడికి పెడతాం కదండి పువ్వులు, అలాగే మామిడి ఆకులు అవన్నీ తెచ్చి ఇక్కడ చెట్టు మొదట్లో వేస్తాను. బయట పడేయకుండా, తొక్కే చోట వేయకుండా ఇక్కడ వేస్తాను. అది నీళ్ళు పోస్తూ ఉంటే అలాగే దానికి సత్తవలాగా అవుతుంది. ఇక ఉసిరి చెట్టు బ్రహ్మకమలం అండి ఇది. చూసారు కదా, బ్రహ్మకమలం. ఇది నాటి సుమారు నేను ఒక నైన్ మంత్స్ అవుతుందండి. నైన్ మంత్స్కి ఒక లీఫ్ ఇంత ఇచ్చారండి. ఒక ఆవిడ బెంగళూరు నుంచి వస్తుంటే ఈ ఆకు ఉంది కదా, ఒక లీఫ్ అంత ఇచ్చారు, దాన్ని నాటానండి. ఇక్కడ ఉంది చూడండి, నేను నాటుండేది ఇక్కడ ఉంది చూసారా, ఇది ఇది ఇచ్చారండి. అది నాటిన తర్వాత ఇవి వచ్చిందనమాట బ్రహ్మకమలం. ఆ పువ్వు కాసినప్పుడు కూడా నేను వీడియో అనేది షూట్ చేస్తానండి. ఇంకా ఇది వచ్చి ఉప్పురెల్లాకు అంటారండి. ఈ నోటి పళ్ళు పాడు ఏదైనా నొప్పి వేసినప్పుడు ఈ ఆకు నమిలితే చాలా మంచిదండి. ఈ చెట్టు పేరు నాకు తెలియదు కానీ బాగా చాలా బాగుంది షోగా. మా హస్బెండ్ తెచ్చి నాటారు. ఇంకా మనీ ప్లాంట్స్ చూడండి ఎంత పెద్దగా వచ్చిందో మనీ ప్లాంట్స్. ఇక్కడ ఒక మందారపు చెట్టు వేశానండి. ఇది ఫైవ్ అంటే ఐదు రేకుల చెట్టు అనమాట. ఇది కూడా చాలా బాగున్నాయండి. సమ్మర్లో ఎక్కువ వస్తాయండి, వింటర్లో తక్కువ వస్తాయి ఫ్లవర్స్ అనేది. చూసారు కదా, చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ట్యాంక్లో నుంచి నీళ్ళు వస్తూ బయట దూకుతాయి కదండి, అందుకని చెప్పి ఆ నీళ్ళు వేస్ట్ కాకుండా ఇక్కడ మునగ చెట్టు అనేది నాటాను.
చూసారు కదా, చాలా బాగుంది. పెద్దగా వచ్చిందండి, కాయలు రాలేదని చెప్పి కట్ చేసేసాము. మళ్ళీ బాగా ఎగురొచ్చి ఇలా వచ్చింది. చూసారు కదండి, మా ఇంటి దగ్గర నేను పెంచుకుంటున్న మొక్కలు, పూల మొక్కలు కానివ్వండి, వెజిటబుల్స్ తాజాగా అన్నీ చూసారు కదా. మీరు కూడా ప్లేస్ ఉంటే ఇలా ట్రై చేయండి. ప్లేస్ లేకున్నా కానీ మనం పూల కుండీల్లో పెట్టి కూడా, మనకి ఇంటి దగ్గర ప్లేస్ లేకున్నా కూడా ఇంటి లోపలే పూల కుండీల్లో ఇలా వేస్ట్ బకెట్లు ఇలా ఉంటాయి కదండి, వేస్ట్గా పడేయకుండా వాటిలో కూడా మనము ఇట్లా పూల చెట్లు కానివ్వండి, లేదంటే మనము దీంట్లో మెంతి, పాలకూరకు ఇలా కూడా వేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చుంటుందని అనుకుంటున్నానండి. Please subscribe my channel, like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.